బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి నామినేషన్ల పర్వం అయితే పూర్తయింది. మరికొద్ది గంటల్లో కొత్త అధ్యక్షులు ఎవరు అనేది ప్రకటించబోతున్నారు. అయితే ఇప్పటికే తెలంగాణలో అయితే ఒక గందరగోళ పరిస్థితి ఏంటి అంటే, రాజాసింగ్, ఆయన అక్కడ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ నామినేషన్కి వేయడానికి వెళ్తే అడ్డుకున్నారు అనేది, అందుకే ఆయన రాజీనామా నిర్ణయం కూడా తీసేసుకున్నారు. అయితే అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పివిఎన్ మాధవ్కి ఇప్పుడు బీజేపీ సారథిగా ఆయన ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్గా ఎన్నిక కాబోతున్నారు అనేది బీజేపీ అధిష్టానం కూడా మాధవ్ వైపే మొగ్గు చూపిందట. గతంలో శాసన మండలిలో ఈయన బీజేపీ ఫ్లోర్ లీడర్గా కూడా వ్యవహరించారు. ఈయన ఆల్రెడీ నామినేషన్ దాఖలు చేశారు. ఈయన పేరుని ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉంది అనేది ఒక ప్రచారం. ఏదేమైనా ముందు నుంచి కూడా మాధవ్కి అవకాశం దక్కబోతుంది, అవకాశం దక్కబోతుంది అంటున్నారు. ప్రస్తుతం ఆయన ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయనే అధ్యక్ష బాధ్యతలు స్వీకరించబోతున్నారు అనేది అఫీషియల్గా ప్రకటించాల్సిన అవసరం ఉంది. అదే కనుక జరిగితే పురంధేశ్వరి గారు ఆల్రెడీ ఆమె పదవీ కాలం అయితే ముగిసింది. ఇప్పుడు మళ్ళీ ఆమెనే కంటిన్యూ చేస్తారని అనుకున్నారు. కానీ ఇంకా ఆమెకు షాక్ తగిలినట్టు అవుతుంది. ఇక మాధవ్ ఎంపిక తర్వాత ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ఉంటాయనేది వేచి చూడాలి. అఫీషియల్గా ప్రకటన అయితే రావాలి.